హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. ఏంటి ఇవి అని చూస్తున్నారా? అదే అండి జొన్న పేలాలు. ఇప్పుడు ఇవి ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈ సండే 6thకి తొలి ఏకాదశి ఉంది కదా, అందుకని. మా ఇంట్లో తొలి ఏకాదశి రోజు ఖచ్చితంగా దేవుడికి ఈ నైవేద్యం చేసి పెట్టాల్సిందే. ఏంటా అనుకుంటున్నారా? మా ఇంట్లో జొన్నలతో సత్తుపిండి కొడతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే సత్తుపిండి అంటాం, మరి మీరు? ఇంతకీ ఈ సత్తుపిండి ఎలా చేయాలి అనేది రెండు విధాలుగా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీరు తీసుకొని వాటర్ అనేవి బాయిల్ అవుతున్నప్పుడు అందులో క్లీన్ చేసి తీసుకున్న జొన్నలను వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉంచాలి. ఈ మధ్యలోనే 1 లేదా 2 సార్లు కలుపుకోవాలి. అందులో ఈ విధంగా ఏమన్నా లైట్ వెయిట్గా ఉన్నవి ఇలా పైకి వచ్చినప్పుడు వాటిని గంటెతో కానీ టీ జాలితో కానీ తీసేయాలి. 15 లేదా 30 నిమిషాల తర్వాత ఒక జల్లి గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వాటర్ వడపోసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె వేడయ్యేలోపు జొన్నల్లో వాటర్ అంతా పోయేలా చేసుకొని గిన్నె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా గిన్నెలో వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ లాంటివి ఏమీ వేయొద్దు. ఒకేసారి గిన్నెలో ఎక్కువ జొన్నలు వేసేస్తే అవి సరిగ్గా వేగని కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్లేమ్ హైలో పెట్టుకొని గంటెతో కలుపుకోవాలి. మా ఇంట్లో మా నాన్నమ్మ ఇంకా మా అమ్మ వాళ్ళైతే కాటన్ క్లాత్తో కలిపేవారు. అవి వేగుతున్న టైంలో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెంగా జొన్నలు వేగడం అనేవి స్టార్ట్ అయినప్పుడు మనకు అర్థమైపోతుంది. అలాంటి టైంలో మీడియం ఫ్లేమ్లో మార్చుకోవాలి. మీరు కాటన్ క్లాత్ పెట్టి వేయించలేకపోతే దాని మీద ఇలా గరిటె పెట్టి అయినా వేయించుకోవచ్చు, ఎందుకంటే వేడి అనేది బాగా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ ఎలా వేగుతున్నాయో. మీరు ఎప్పుడైనా ఇవి టేస్ట్ చేశారా? చాలా బాగుంటాయి ఈ పేలాలు తిన్నా కూడా. ఇలా మనం వేయించుతున్నప్పుడు అవి చిటపట అని పైకి లేచి ఎగిరిపడుతుంటాయి. అలాంటి టైంలో మూత కూడా పెట్టేసుకోవచ్చు. అలా మూత పెట్టి క్లోజ్ చేస్తే అవి పైకి ఎగరకుండా ఉంటాయి. జొన్నల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తాయి. వెయిట్ లాస్ అవ్వటానికి, క్యాన్సర్ను నిరోధించడానికి ఉపయోగపడతాయి. డయాబెటీస్ కంట్రోల్ చేస్తాయి. బోన్స్ని కూడా స్ట్రాంగ్గా చేయడానికి ఇంకా ఎన్నో యూజెస్ ఉన్నాయి ఈ జొన్నల వలన. మా చిన్నప్పటి నుండి సమ్మర్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో జొన్న గట్క చేసేవాళ్ళు. ఈ ఇయర్ అయితే మేము మిస్ అయిపోయాం. చూడండి ఇక్కడ జొన్నలు ఎలా వేగాయో. గిన్నెలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ అన్నీ ఇలాగే వేయించుకోవాలి. వీటిని జొన్న పేలాలు అంటారు. వేసిన తర్వాత వీటిని ఇలా చాటలో కానీ లేదా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ జొన్న పేలాలను ఉషిళ్ళలో కూడా వేసుకొని తింటారు మా నానమ్మ వాళ్ళు. వర్షాకాలం టైంలో ఉషిళ్ళు కూడా వస్తాయి. చల్లారిన తర్వాత జొన్న పేలాలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా పోవాలి. మరీ స్మూత్గా గ్రైండ్ చేస్తే మన నోటికి అతుక్కుపోతుంది, అందుకని లైట్గా బరకగా పట్టుకోవాలి.
చూసారా, ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయింది మిక్సీ పట్టగానే. ఇలా లైట్గా బరగ్గా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ మిశ్రమంలో ఒక చిన్న బౌల్ బెల్లం తురుమును వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పౌడర్ వేసాను. ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవడమే. ఇలా సింపుల్గా సత్తుపిండిని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ జొన్న పిండి. ఈ పిండిని అయితే తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో అయితే దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇందులో బెల్లం మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పిండిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఉంటుంది. ఈసారి మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకో మెథడ్ చూపిస్తాను. అదేంటంటే ఇది జొన్నలతో చేసింది కదా, ఇంకోటి మనం కార్న్ వేయించుకుంటాం కదా మొక్కజొన్నలు, దాంతో ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సేమ్ ఉంటుందండి దాని ప్రాసెస్ కూడా. ఇప్పుడు ఈ మొక్కజొన్నలది ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ మొక్కజొన్నలు అనేవి అందులో వేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి. అవి కొంచెం చిటపట అన్నప్పుడు మనకు పేలాలు వేగుతున్న టైంలో మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా పేలాల్లాగా వస్తాయి. మీకు అవి కలపడం రానప్పుడు క్లాత్ తీసుకొని ఇందాక చూపించిన వీడియోలాగా అటు ఇటు ఊపినా అవన్నీ కదిలిపోతూ ఉంటాయి, త్వరగా వేగుతాయి. ఇలా వేయించుకొని ప్లేట్లో కానీ చాటలో కానీ వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టాలి. ఎందుకంటే ఇవి మొత్తం ఒకేసారి అయితే మిక్సీ అవ్వవు. ఒకసారి గ్రైండ్ చేశాక ఇలా బెల్లం తురుము ఒక కప్పు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని తీసుకోవడమే. ఇంతే అండి, సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. జొన్న పిండి ఎలా చేసామో దీన్ని కూడా అదే విధంగా చేసుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో ఈజీగా మొక్కజొన్నల పిండిని కూడా చేసుకోవచ్చు. కొంచెం జొన్న పిండికి మొక్కజొన్న పిండికి అయితే తేడా ఉంటుంది కలరు. కొంతమందికి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించచ్చు, కొంతమందికి ఒకేలా అనిపిస్తుంది. బట్ దేంతో చేసినా టేస్ట్ మాత్రం బాగుంటుంది. దీన్ని కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ టు 10 డేస్ ఉంటుంది. ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకున్న టేస్ట్ మారిపోతుంది, తినడానికి మనకే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.